నమస్తే, welcome to special focus. యేసుక్రీస్తు ఒక గొప్ప వ్యక్తని, ప్రజలకు మంచి మార్గాన్ని బోధించాడని చాలా మంది విశ్వసిస్తుంటారు. క్రైస్తవులు కాకుండా అన్ని మతాల వారు ఇదే భావనతో యేసుక్రీస్తును గౌరవిస్తుంటారు. అదే క్రైస్తవులైతే యేసుక్రీస్తే తమను మోక్షానికి తీసుకెళ్తాడని పూర్తిగా విశ్వసిస్తారు. ఆయన్నే పూజిస్తుంటారు క్రైస్తవులు. విశ్వసించే గ్రంథం బైబిల్లోనే యేసుక్రీస్తుకు సంబంధించిన పూర్తి సమాచారం ఉంది. యేసుక్రీస్తు జీవిత చరిత్ర, ఆయనను నమ్మేవారు ఎలా ఉండాలి, మోక్షానికి చేరుకునేవారు ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్న విషయాలు ఇందులో ఉన్నాయి. బైబిల్లోని విషయాలనే క్రైస్తవులు అనుసరిస్తుంటారు. ఇందులోని విషయాలను బోధించే వారిని పాస్టర్లని, బోధకులని అంటుంటారు. ఈ బైబిల్లోని మాటలను చెబుతూ వీరు ప్రజలను యేసుక్రీస్తు మార్గంలోకి నడిపిస్తున్నారు.
క్రైస్తవంలో ఏం జరుగుతోంది? అద్భుతాలు, స్వస్థతలు ఈ రోజుల్లో నిజంగా జరుగుతాయా? చర్చిలకు, స్థలాలకు డబ్బులిస్తే అద్భుతాలు, స్వస్థతలు జరుగుతాయా? బైబిల్లో ఉన్నదేంటి? బోధకులు చెప్పేదేంటి? డబ్బు ఇస్తే నిజంగా ఆశీర్వాదాలు వస్తాయా? క్రైస్తవంలో ఏం జరుగుతోంది? ఒక మంచి మాట మనిషిని సన్మార్గంలో నడిపిస్తుంది. అదే చెడు మాట అయితే ఖచ్చితంగా చెడు మార్గంలోకే నడిపిస్తుంది. చెప్పేవారు సక్రమంగా చెప్తేనే నేర్చుకునేవారు కూడా సక్రమంగా నేర్చుకుంటారు, అనుకున్న గమ్యాన్ని చేరుకుంటారు. కానీ దీనికి భిన్నంగా జరిగితేనే మాత్రం ఫలితం పూర్తిగా తారుమారవుతుంది. అంతేకాదు, చేరుకోవాల్సిన గమ్యం కూడా చేరుకోలేరు. క్రైస్తవంలో కూడా ప్రస్తుతం ఇదే ట్రెండ్ నడుస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు క్రైస్తవ్యంలో ఉన్నవారిని సైతం గందరగోళంలో నెడుతుండగా అసలు చెప్పేవారు సరిగా చెప్తున్నారా లేక మరేదైనా చెప్తున్నారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. తాము చెప్పేదే సరైనదంటూ, ఇతరులు చెప్పేది సరైంది కాదంటూ చెప్పేవారే ఎవరికి వారు వాదించుకుంటుండగా అసలు ఎవరు చెప్పేది సరైనదనేది తేల్చుకోలేక ప్రజలు మాత్రం గందరగోళంలో పడిపోతున్నారు. ఇలాంటి ప్రజల గందరగోళ పరిస్థితికి తెరతీయడానికి అసలు నిజం చెప్పేది ఎవరు, అబద్ధం చెప్పేది ఎవరు అనేది బయటపెట్టడానికే నెంబర్ వన్ న్యూస్ ఛానల్ చేస్తున్న ప్రయత్నమిది. ఈ కార్యక్రమం క్రైస్తవులను కించపరచడానికి మాత్రం కాదు, కానీ క్రైస్తవులు, క్రైస్తవులతో పాటు ప్రతి ఒక్కరూ నిజం తెలుసుకోవడానికే అన్నది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇందులో కల్పితాలకు కాని ఊహలకు కాని తావులేదు. క్రైస్తవులు చెప్పిన పూర్తి ఆధారాలతో కూడిన ప్రత్యేక కథనాలే ఇవి. యేసుక్రీస్తుకు సంబంధించిన వార్తలను క్రైస్తవులు సువార్త అంటుండగా ప్రపంచ వ్యాప్తంగా చాలా మంది పాస్టర్లు ఈ సువార్తనే ప్రస్తుతం ప్రకటిస్తూ ఉన్నారు.
చర్చిల నిర్మాణం చేయడం, సభలు సమావేశాలు నిర్వహించడం, యేసుక్రీస్తు మాటలు చెప్పడం, నమ్మిన వారిని వారి సంఘాల్లో చేర్చుకోవడం, మంచి మార్గంలో నడుపుతూ మంచివారిగా తీర్చిదిద్దడం, ఇలా ఒక అకుంఠిత దీక్షతో చాలా మంది పాస్టర్లు ఈ పనిలో ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉన్న ఈ సువార్త ప్రకటన చేసే పాస్టర్లు కొంతమంది అబద్ధ బోధలు కూడా చేస్తున్నారని, ప్రజలను మోసం చేస్తున్నారనే ఆరోపణలు ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలైన క్రీస్తు బోధకులు ఎవరు, నకిలీ బోధకులు ఎవరు అనేది తెలుసుకోవడంలో ప్రజలు గందరగోళంలో పడిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే నెంబర్ వన్ న్యూస్ ఛానల్ పరిశోధనాత్మక కథనాలు bible నుండే ఆధారాలను చూపిస్తూ క్రైస్తవుల నుండే క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే మన దేశంలో ఉన్న కొంతమంది పాస్టర్ల బోధనా పద్ధతులేంటి, ఆ బోధలు బైబుల్కు అనుకూలంగానే ఉన్నాయా లేదా అనేది తెలుసుకుందాం.
ఇంతవరకు ఈ విషయం బాగానే ఉంది. క్రైస్తవుల్లో చాలా రోజులుగా ఒక వివాదం తీవ్రంగా నడుస్తోంది. కొంతమంది అబద్ధమైన బోధనలు చేస్తున్నారని, అమాయకులైన క్రైస్తవులను మోసం చేస్తున్నారని ఒక ఆరోపణ. ప్రజలు విశ్వసించే మార్గంలోకి వారిని నడిపిస్తే ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వారిని మోసం చేసి వారి ద్వారా లబ్ధి పొందడం అనేది పూర్తిగా నేరం. bible కూడా దీన్ని వ్యతిరేకిస్తుందనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలో అసలు క్రైస్తవ్యంలో ఏం జరుగుతోంది, ప్రజలు మోసపోకుండా అసలు నకిలీ ఎలా గుర్తించాలి అనేది తెలియజేయడానికి నెంబర్ వన్ న్యూస్ ప్రత్యేక కథనాలు ప్రసారం చేయడం జరుగుతోంది. ఇందులో భాగంగా చాలా మంది bible పండితుల అభిప్రాయాలను నెంబర్ వన్ న్యూస్ సేకరించింది. వారి అభిప్రాయాలతో పాటు క్రైస్తవులు విశ్వసించే బైబిల్లోని ఆధారాలతో, వాస్తవాలతో మీ ముందుకు వస్తున్నాం. అయితే ఈ కార్యక్రమం క్రైస్తవులకు వ్యతిరేకం కాదు. మీకు తెలియని ఎన్నో విషయాలు మీ ముందుకు తెచ్చే ప్రయత్నమే ఈ క్రైస్తవ్యంలో ఏం జరుగుతుందనే కార్యక్రమం.
ముందుగా తెలంగాణలోని బెల్లంపల్లికి చెందిన ప్రవీణ్ కుమార్ అనే pastor సువార్త విధానాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. క్రైస్తవ కుటుంబానికి చెందిన ప్రవీణ్ కుమార్ మొదటి నుండి క్రీస్తు బోధలకు అనుకూలంగా లేకపోయినా అనేక ఆటుపోట్లు అనంతరం చివరికి క్రీస్తు బోధనలకు ఆకర్షితులై చర్చికు వెళ్లడం ప్రారంభించారు. కొన్ని సమస్యల నేపథ్యంలో హైదరాబాద్కు వచ్చిన ప్రవీణ్ కుమార్ అక్కడ ఓ చర్చికు వెళ్లి క్రీస్తు బోధ నేర్చుకున్నారు. చిన్నతనం నుండే క్రైస్తవ బోధల వైపు మళ్లిన ప్రవీణ్ కుమార్ అనంతరం భార్య షారోన్ను వివాహం చేసుకున్న తర్వాత పూర్తిగా యేసుక్రీస్తు బోధలు చేయడానికి నిశ్చయించుకుని ప్రస్తుతం బలవంతమైన సువార్తను చేస్తున్నారు ప్రవీణ్ కుమార్.
కల్వరి మినిస్ట్రీస్ పేరుతో మినిస్ట్రీ స్థాపించిన ప్రవీణ్ కుమార్ దంపతులు ప్రస్తుతం దేశవ్యాప్తంగా సువార్తను ప్రకటిస్తూ అనేక మందికి యేసుక్రీస్తును పరిచయం చేస్తున్నారు. ప్రతి ఏడాది వీరు నిర్వహించే సభలకు వేల నుండి లక్షలాది మంది ప్రజలు బెల్లంపల్లికి వస్తూ వీరి బోధనలు వింటున్నారు. ఓ పుణ్యక్షేత్రంలా మారిపోయిన బెల్లంపల్లి ఒక్కసారి అక్కడికి వెళ్తే చాలు ఆశీర్వదించబడతాం అన్నట్టుగా ఆ ప్రాంతమంతా ప్రస్తుతం మారిపోయింది. ఇక్కడి వరకు బాగానే ఉన్నా వీరు చేస్తున్న బోధలు విధానాలు మాత్రం గత కొద్ది కాలంగా విపరీతమైన విమర్శలు వస్తున్నాయి. అనేక మంది వీరి వద్దకు వస్తూ వీరి బోధలు వింటున్నారు. వీరి బోధనా పద్ధతులు మాత్రం బైబిల్కు వ్యతిరేకంగా ఉన్నాయని పలువురు bible పండితులు విమర్శిస్తున్నారు. అసలు వీరేం చెప్తున్నారో, వీరి బోధనా పద్ధతులేంటో ఒక్కసారి చూద్దాం.
ఆగు. కాళ్ళల్లో నుంచి మోకాళ్ళు, కడుపులోకి, గొంతులోకి, తల వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
ఈ వీడియో చూడండి. దెయ్యం పట్టిన వ్యక్తికి దెయ్యం వదిలించే విధానం.
ఎందుకు వచ్చావు ఈయనలోనికి చెప్పు. ఎంతకాలం అవుతుంది వచ్చి? ఎంతకాలం అవుతుంది? నోరు తెరు, మాట్లాడు. ఎంతకాలం అవుతుంది? తలబట్టుకోవాలా మీకు? ఎంతకాలం అవుతుంది చెప్పు, మాట్లాడు, మాట్లాడు. ఆ
కొద్ది రోజులు.
ఎందుకు పట్టుకున్నావు ఈయనని? ఏం చేస్తున్నావు యవనస్తులు? చెప్పు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
చంపేయాలని చూస్తా.
చంపేయాలని చూస్తున్నావా? ఇక్కడ ఎవరున్నారు? ఎవరు నిన్ను వెళ్ళగొడుతున్నారు? చెప్పు. ఇది ఎవరి రక్తం చెప్పు? ఎవరి రక్తం ఇది? ఏసయ్య రక్తం. వెళ్ళిపోతావు ఇక? వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా.
ఈ యవనస్తుని ఇంకేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇంకా?
పాడు చేస్తా.
కాలిపోవాలి ఈ రక్తములో కాలుస్తున్నా. పట్టండి.
ఒక వ్యక్తికి దెయ్యం పడితే కొబ్బరి నూనె రాస్తూ సిస్టర్ షారోన్ దెయ్యాన్ని వదిలించారు. బైబిల్లో కూడా యేసుక్రీస్తు దెయ్యాల్ని వదిలించారని చెప్తున్నా ఇప్పుడు చేస్తున్న ఈ పద్ధతులపై కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఎవరు దెయ్యాలవుతారు? ఎవరు మనుషులను పట్టి ఇబ్బంది పెడతారు? చనిపోయిన మనుషులు దెయ్యాలవుతారా? పాస్టర్లు దెయ్యాలను వదిలిస్తారా?
నువ్వు మాంత్రికురాలువా? చెప్పు. చేతబడి నువ్వేనా వదిలింది? గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, నవ్వకు.
నేనే. ఇగో ఆమె ఏమైతుంటే చెల్లి అవుతుంది.
నువ్వేనా వదిలినావు చేతబడి?
చెల్లి అవుతుంది కానీ వద్దని నేనే చేసిన.
నువ్వే చేసినావా? ఏం పేరు నీ పేరు?
నా పేరు ఉంది సార్.
చంద్రకళ.
లేదు.
ఏం పేరు
అబ్బో ఓ నా పేరు లలితమ్మ.
నీ పేరేం పేరు? ఆ లలితమ్మనా?
లలితమ్మ.
మరి ఎందుకు అంత ఎందుకు ఈర్ష నీకు ఆమె మీద? ఎందుకు ఆమె మీద అంత ఈర్ష?
ఏదో ఆమె చెల్లి అవుతుంది, పెద్దనైనా కూతురు
నీ చెల్లెనా అక్కనా? చెల్లె అవుతుందా? పెద్దనాయన కూతురా? పాప మొదలు పెడతావా ఇక మరి?
ఆమెకు. సరే సార్, పెడతా, వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఇప్పుడు సార్.
గట్టిగా చెప్పు. వెళ్ళిపోయిక సరేనా? ఎప్పుడు రావద్దు ఇక. చే పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు, బంగారం పైకి పెట్టు. ఏసు నామములో వెళ్ళిపో, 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 వెళ్ళిపో. టచ్. ఆమె టచ్.
క్రైస్తవులు విశ్వసించే బైబిల్లో యేసుక్రీస్తు కూడా దయ్యాలు వెళ్లగొట్టిన సందర్భాలున్నాయి. అయితే చనిపోయిన వారు దయ్యాలుగా మారే అవకాశం లేదని bible చెప్తుంది. ఇప్పుడు కొంతమందిని పట్టి పీడిస్తున్నాయని చెప్తున్న దయ్యాలు మాత్రం దేవుని వద్ద నుండి భూలోకానికి నెట్టివేయబడిన దూతల సమూహంగా క్రైస్తవులు చెప్తున్నారు. ఈ దయ్యాలే మనుషులకు కనిపించకుండా వారిని భయపెడుతూ దేవుని నుండి వారిని దూరం చేసే ప్రయత్నం చేస్తుంటాయని వారంటున్నారు.
బైబిల్లో దయ్యాలు అనేవి ఉన్నాయండి. చనిపోయిన వాళ్ళు దయ్యాలు కారని బైబిల్లో రాసింది. మనం లూకా సువార్త పదహారాధ్యాయం ఆధారంగా చేసుకుంటే లాజరు ధనవంతుని గుర్చిన భాగంలో ఇరవై ఒకటవ వచనం నుండి ఇరవై ఆరు వరకు రాసి ఉంటుంది. ఈ భాగంలో లాజరు చనిపోతాడు, ధనవంతుడు చనిపోతాడు. ఆ ధనవంతుడు చనిపోయి తక్షణమే పాతాళంలోకి వెళ్ళిపోయాను అని రాసింది. అంటే చనిపోయిన వ్యక్తి మరుక్షణంలో పాతాళంలోనికి వెళ్ళిపోతాడు. లేకుంటే అతడు భక్తుడయ్యుండి చనిపోతే పరదేశికి వెళ్ళిపోతాడు. ఇది bible చెప్పే సందేశం. కానీ మనిషి దయ్యాలు అవుతాడనేది bible సంబంధమైన బోధ కాదు. అది bible ఎక్కడ చనిపోయిన మనుషులు దయ్యాలు అవుతారని లేదు. కానీ దయ్యాలు ఉన్నాయి. పరలోకం నుండి పడిపోయినటువంటి దురాత్మల సమూహాలు ఉన్నాయి. వారి దూతల సమూహం దేవునికి విరోధంగా పాపం చేసి వాళ్ళు దేవుని సన్నిధి నుంచి పడిపోయారు. వాళ్లే అపవిత్రాత్మలని, దయ్యాలు అని బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి.
ఇక ప్రవీణ్ కుమార్ చేస్తున్న విధానం మాత్రం బైబిల్కు అనుకూలంగా లేదని పలువురు bible పండితులు అంటున్నారు. యేసుక్రీస్తు దయ్యాలు పట్టి క్రింద పడిపోయిన వారిని లేపారు, కానీ వీళ్లలా మామూలుగా ఉన్న వారిని మాత్రం క్రింద పడేయలేదు. కానీ వీళ్లు మాత్రం వ్యక్తులను స్టేజ్ పైకి పిలుస్తున్నారు, టచ్ అంటూ క్రింద పడేస్తున్నారు. క్రింద పడి కొట్టుకునేలా చేస్తూ వ్యక్తిని ఇబ్బంది పెట్టే చర్యలు వీరు తమ బోధనా విధానంలో ఎక్కువగా చేస్తున్నారు.
ఇక్కడ ఒక లూసిఫర్ ఉన్నది. ఎక్కడున్నావులే? లూసిఫర్ ఉన్నది ఇక్కడ. లెగాల. కిదర్ హై ఉఠో.
లూసిఫర్ కిధర్ హై? ఉఠో ఉఠో. ఎక్కడున్నావు లే లూసిఫర్ లే. వస్తావా ఇంకోసారి మళ్ళకి? వస్తావా? వస్తావా? చెప్పాలా? వస్తావా?
బైబిల్లో ఒక యువకుడు దెయ్యం పట్టి క్రిందపడి కొట్టుకుంటుంటే యేసుక్రీస్తు వెళ్లి ఆ యువకుడికి పట్టిన దయ్యాన్ని వదిలించి పైకి లేపుతాడు.
Jesus of Nazareth, thou come to destroy us? I know thee who thou art, Holy One of God.
Hold thy peace and come out of him.
ఇదే తరహాలో దయ్యాలు వదిలించే సందర్భాలు బైబిల్లో మరికొన్ని కూడా ఉన్నాయి. మరి యేసుక్రీస్తు దయ్యం వదిలించిన విధానంతో పోల్చితే ప్రవీణ్ కుమార్ దంపతులు దయ్యాలు వదిలిస్తున్న విధానం పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. మామూలుగా ఉన్న వ్యక్తులు స్టేజ్ పైకి వస్తే వీళ్లు టచ్ అంటూ వారిని క్రింద పడేస్తున్నారు. bible పండితులు కూడా ఈ విధానాన్ని పూర్తిగా తప్పుపడుతున్నారు. అసలు టచ్ అంటూ బైబిల్లో ఎవరూ అనలేదని, ప్రస్తుతం చేస్తున్న ఈ విధానం బైబిల్కు పూర్తిగా వ్యతిరేకమని అంటున్నారు.
దీనికి ఒక్కటే సింపుల్ ఆన్సర్ ఉంది. ఒకసారి పౌలు గారు మాట్లాడుతూ ఉంటే ఆ కిటికీలో కూర్చొని ఉన్నాడు ఐతుకు అని ఒకడు. వాడు కింద పడిపోయి చచ్చిపోయాడు. అప్పుడు పౌలు వెళ్ళి అతన్ని లేపాడు. అంటే అతడు పడిపోతే పౌలు లేపాడు, కానీ పడగొట్టి లేపలేదు కదా. ఎవడన్నా పడిపోతే వాడిని లేవనెత్తండి, అంతేగాని వాడిని పడగొట్టి మళ్ళా లేపడం, ఈ డబుల్ వర్క్ ఎందుకు పెట్టుకుంటారు మీరు అని నా సలహా. పడగొడితే నాలో దేవుని శక్తి ఉన్నది అని, పడగొట్టడంలో లేదు దేవుని శక్తి, పడిపోయిన వాడిని లేపడంలో ఉన్నది దేవుని శక్తి. ఒకవేళ నీవు పడిపోతే నేను వచ్చి లే అని లేపుతా. పేతురత్త జ్వరంతో పడి ఉన్నది, అవునా? అంతేగాని యేసు ప్రభు వచ్చి ఓ పేతురత్త నీవు పడిపోమ్ము అని పడిపోయిన తర్వాత లెమ్ము అని అనలా. అంచేత ఆమె అప్పటికే పడిపోయింది. పడిపోతే ఆయన చేయిచ్చి లే అని అన్నాడు, అంటే లేచింది. bible అంతటా కూడా యేసు ప్రభు పడిపోయిన వారిని లేపడానికి వచ్చినట్టే చెప్పబడింది. అందుకని ప్రభువును మహిమపరచడానికి పడిపోయిన వాళ్ళని లేపుదాం రండి. అనేక మంది పతనావస్థలో ఉన్నారు, అనేక గృహాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, కుటుంబాలు పాడైపోతున్నాయి, పురుషులు స్త్రీలు పడిపోతున్నారు, అంత పడిపోతున్నారు. వాళ్ళని లేపుదాం.
మళ్ళా ఈ డబుల్ ప్రాసెస్ ఎందుకు అని ప్రేమతో నేను హెచ్చరిస్తున్నా.
BIBLE పండితులు చెప్తున్నట్లు పడిపోయిన వారిని లేపి వారి జీవితాలను బాగు చేయాలి కానీ దెయ్యాల పేరుతో, దురాత్మల పేరుతో వారిని క్రింద పడేసి ఇబ్బంది పెట్టడం, బైబిల్కు వ్యతిరేకమైన పద్ధతులు పాటించడం అనేది పూర్తిగా ప్రజలను మోసం చేయడమే.
వస్తావా? చెప్పాలా? వస్తావా?
క్రైస్తవ్యంలో ఏం జరుగుతుంది? మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Welcome back to క్రైస్తవ్యంలో ఏం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రపంచానికి ఆదర్శం. ఆయన బోధనలు క్రైస్తవులకు రక్షణగా నిలుస్తాయి. మానవాళికి యేసు బోధలు స్ఫూర్తిదాయకం. కేవలం క్రైస్తవులే కాక ఇతర మతస్థులు యేసు బోధనలు వింటుంటారు. ఇక BIBLE పవిత్ర గ్రంథం నేడు ప్రపంచవ్యాప్తంగా BIBLE బోధనలను ఎందరో అనుసరిస్తున్నారు, పాటిస్తున్నారు కూడా. మరి ప్రస్తుతం జరుగుతున్నదేమిటి?
ఇక వీరు చేస్తున్న మరో పద్ధతి ప్రవచనాలంటూ ప్రవశిస్తూ మీకు ఫలానా సమయానికి ఫలానా ఆశీర్వాదం వస్తుందని చెప్పడం. ఒక్కసారి ఈ pastor చేస్తున్న ప్రవచనాలు చూడండి.
బట్టి నేను చెప్తున్నాను, ఎవరి సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఆ యొక్క దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నాను. నీ చరిత్రని ఈ రోజు మార్చటానికి ప్రభు నిన్ను నడిపించినాడు. నువ్వు త్రాగుబోతువు కావచ్చు, వ్యభిచారివి కావచ్చు, లోక సంబంధమైన అలవాట్లకు బానిస అయిపోయినావు, కానీ భయపడకు. నీ భార్య ప్రేమించటంలే, నీ భర్త ప్రేమించటంలే, నీ పిల్లలు ప్రేమించటంలే, సమాజం నిన్ను వెలివేసిందేమో భయపడకు. కూడా నీ సేవలో అభివృద్ధి లేదు, సంఘం చీలిపోయింది, ఎన్నో ఆశలు పెట్టుకున్నావు సేవ మీద. ఇదిగో రాత్రి రాత్రి నీ సేవా చరిత్రను దేవుడు మార్చబోతున్నాడు. ఏ గొర్రెలైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాయో ఏడ్చుకుంటూ ఆ గొర్రెలు మరలా నీ దగ్గరికి రాబోతున్నా. మందిరాన్ని కట్టలేదే అని బాధపడుతున్నావా? నీ మందిరాన్ని కట్టడానికి ఒక్క వ్యక్తిని దేవుడు లేపుకోబోతున్నాడు. వా చప్పట్ల. హల్లెలూయా. ఇదంతా కూడా ప్రవచనం. గట్టిగా చెప్పండి.
లోక సంబంధమైన ఆశీర్వాదాలు చెప్తూ ఒక pastor ప్రవచిస్తారా? ఒక వ్యక్తి పేరు పెట్టి మరీ ఆశీర్వాదాలు వస్తాయని చెప్తారా?
BIBLE ప్రకారం ప్రవచనం అంటే దేవుని వాక్కు అని అర్థం. దేవుడు చెప్పిన మాటను యేసుక్రీస్తు భూమిపైకి రాకముందు కొంతమంది ప్రవక్తలుగా పిలువబడిన వారు ప్రజలకు చెప్పేవారు. BIBLE లేని రోజుల్లో ప్రవక్తలకు ఉపయోగించుకున్న దేవుడు తన మాటను వారి ద్వారా పంపించడం, ప్రజలను సక్రమ మార్గంలో పెట్టడం చేసేవారు. అయితే BIBLE వచ్చిన తర్వాత ప్రవక్త అవసరం లేదు. కాబట్టి BIBLE ద్వారానే దేవుడు ప్రజలతో మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి బైబిల్లో పలు ఆధారాలు కూడా ఉన్నాయి. పూర్వకాలమందు నానా సమయములందు నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు తరువాత యేసుక్రీస్తు ద్వారా మాట్లాడారని, ఆదియందు ఉన్న వాక్యము శరీరధారి అయి యేసుక్రీస్తుగా ఈ భూమి మీదకు వచ్చారని బైబిల్లో స్పష్టంగా ఉంది. అంటే బైబిల్లో ఉన్న విషయాలే దేవుని మాటలని BIBLE కూడా సంపూర్తిగా ఇవ్వబడింది కాబట్టి, అంటే బైబిల్లో ఉన్న విషయాలే దేవుని మాటలని బైబిల్లో సంపూర్తిగా ఇవ్వబడింది కాబట్టి ఇందులోని మాటలే క్రైస్తవులు వినాలని, అనుసరించాలని దీని అర్థం.
అసలు ప్రవచనము అంటే బైబిల్లో ఉన్న అర్థం ఏమిటంటే, దేవుని వాక్కు యథాతథంగా ఏదైతే దేవుని వాక్కు ఉందో దానికి కలపకుండా, చెరపకుండా, తీసివేయకుండా ఏదైతే చెప్తామో దాన్ని ప్రవచనం అన్నాం. ప్రవచనం అంటే చాలామంది అనుకున్నట్టుగా నా గేదె పోయింది, అది ఎక్కడుందో కనుక్కోండి మీరు ప్రార్థన చేసి, నాకు స్కూటర్ పోయింది అది ఎక్కడుందో కనుక్కోండి ప్రార్థన చేసి, మా ఇంట్లో బంగారం గొలుసు పోయింది మీరు ప్రార్థన చేసి చెప్పండి మా పని మనిషి తీసిందా లేదా అని, ఇవి ప్రవచనాలు కావు. లేకపోతే నీకు అబ్బాయి పుడతాడా, అమ్మాయి పుడతాడా, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావు, ఇవన్నీ బూటకాలు. ఈ విధంగా ఒక్క ప్రవక్త కూడా బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాల్లో పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ, పాత ఒప్పందంలో కానీ కొత్త ఒప్పందంలో కానీ లేనే లేదు. ఇది వాక్యానికి అసలు అపరిచితమైనటువంటి ప్రవచనాలు, ప్రవక్తలు వీళ్ళు.
BIBLE ద్వారా మానవునికి సంబంధించిన పూర్తి సమాచారం దేవుడు ఇచ్చేశాడు. కాబట్టి మరలా కొత్తగా దేవుడు మరో వ్యక్తి ద్వారా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అదే విధంగా మాట్లాడితే BIBLE అవసరం లేదు. ప్రజలు దాన్ని చదివి దాని ప్రకారం నడుచుకోవాల్సిన అవసరమూ లేదు. బైబిల్లోని ప్రకటన అనే పేరుతో ఉన్న ఒక గ్రంథంలో కూడా ఇందులో ఉన్న విషయాలకు ఏమీ కలపకూడదని, ఇందులో నుండి ఏమీ తీసివేయకూడదని ఉంది. కాబట్టి క్రైస్తవులు బైబిల్లోని విషయాలే స్వీకరించి అనుసరించాలి కానీ బైబిల్లోని విషయాలు కాకుండా మరే విషయాలు ఎంతటి వారు చెప్పినా వాటిని అనుసరించకూడదు.
ఇక్కడ ప్రవీణ్ కుమార్ చెప్తున్న ప్రవచనాలు పూర్తిగా బైబిల్కు సంబంధించినవి మాత్రం కావు. మానవునికి కలిసి వచ్చే వారి అవసరాలకు సంబంధించిన ప్రవచనాలే ఈయన చెప్తున్నారు. అయితే వీటి గురించి కూడా బైబిల్లో దేవుడు స్పష్టంగానే చెప్పేశారు. ఏమి తినాలో, ఏమి త్రాగాలో, మనిషికి ఏమి కావాలో అనే దాని గురించి మీరు ఆలోచించద్దు. మొదట దేవుని రాజ్యం గురించి, ఆయన నీతిని గురించి వెతకండి. ఆ తర్వాత మానవునికి కావలసిన అన్ని అవసరాలు దేవుడు తీరుస్తాడని చెప్పడం జరిగింది. మరి ప్రవీణ్ కుమార్ ద్వారా మళ్లీ దేవుడు మానవులకు ఏం కావాలో, అవసరాలు ఎలా తీర్చడం జరుగుతుందో అని చెప్పాల్సిన అవసరం ఉందంటారా? ఒకవేళ అదేవిధంగా ఒక వ్యక్తి ద్వారా మనిషి జీవన విధానం గురించి దేవుడు చెప్పాల్సిన అవసరమే ఉంటే bible అసంపూర్ణ గ్రంథమై ఉంటుంది. బైబిల్లో పూర్తి సమాచారం ఉండదు కాబట్టి పూర్తి సమాచారం కోసం దేవుడినో లేక ఇలాంటి పాస్టర్లనో అడగాల్సి ఉంటుంది.
అసలు భవిష్యత్తు ఏంటనేది బైబిల్లో ఆల్రెడీ కంప్లీట్గా చెప్పేశాడు. bible మనం చదివినప్పుడు గతం ఏంటో చెప్పుద్ది, bible మనం చదివినప్పుడు ప్రస్తుతం ఏంటో చెప్పుద్ది. బైబిల్ని బైబిల్గా చదివి దాన్ని దానిగానే అర్థం చేసుకున్న ఏ వ్యక్తికైనా bible తన పక్షాన తాను చెప్పుకునేది ఏమంటే అది సంపూర్ణమైన దేవుని గ్రంథం, ఇంకా బ్యాలెన్స్ ఏమీ లేదు, కంప్లీట్ గా దేవుడు చెప్పేశాడు. అంటే అపొస్తలుల కార్యము ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో అపొస్తలుడైన పౌలు ఇలాగంటున్నాడు, దేవుని సంకల్పం అంతయు మీకు బోధించాను. దేవుడు అంటే కనీసం మర్యాద గౌరవం ఉన్న వ్యక్తి అయితే bible ఏం చెప్పిందో దాన్ని చదివి దాన్ని అర్థం చేసుకుని దాన్నే చెప్పాలి తప్ప నాకు బయలుపరచడని చెప్పడం వల్ల ఇవాళ క్రైస్తవ్యంలో ఏకజనంగా ఉండాల్సిన వారు కుక్కల చింపని ఇత్తలాగా అయిపోయింది. ఇన్ని మత శాఖలు రావడానికి కారణం ఏంటంటే ఎవరికి వారే నాకు బయలుపరచాడు నాకు బయలుపరచాడని చెప్తున్నారు. అందరూ రాయబడినటువంటి ఈ గ్రంథం మీద నిలబడకపోవడం వల్ల, ఎవరికి వాడే నాకు బయలుపరచాడు అంటే వల్ల ఇవాళ క్రైస్తవ్యానికి చెడ్డ పేరు వస్తుంది, దేవుని నామానికి అవమానం కలుగుతుంది. బైబిల్కి వ్యతిరేకమైనటువంటి దొంగ బోధకులు. తన జీవనం భూమి మీద జనన మరణాలకు మధ్యలో ఏం చేయాలో దానికి సంబంధించిందంతా bible ఉంది. ప్రభు యేసులాగన్నాడు, యేసును నమ్మటానికి ఆయన నామందు జీవం పొందటానికి ఇవి చాలు అన్నాడు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చదివితే యేసును నమ్మటానికి అవసరమైందంత ఇందులో ఉంది, జీవాన్ని పొందడానికి అవసరమైందంత ఇందులో ఉంది. ఒక మనిషి భూమి మీద ఎలాగ బ్రతకాలో, ఎలా న్యాయంగా నీతిగా బ్రతకాలో సంబంధించిన విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. ఒక మనిషి నిత్యత్వానికి ఎలాగెళ్ళాలో, అంటే దేవునితో ఎలాగ పరలోకాన్ని అనుభవించాలో దానికి సంబంధించిన విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. సో టోటల్గా మనిషికి దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు అంతా చెప్పేశాడు. వాళ్ళు ఎవరికి ప్రత్యేకంగా బయలుపరచాల్సిన అవసరం సృష్టికర్త అయిన దేవునికి లేదు. యూనివర్సల్ పీపుల్కి అందరికీ సరిపడే సమాచారం నేడు మన దగ్గర ఉన్నటువంటి బైబిల్లో ఉంది. కాబట్టి ఇంకెవడు నాకు బయలుపరచడని చెప్పాడంటే ఖచ్చితంగా అతను అబద్ధికుడు.
దేవుడు సంపూర్ణంగా bible ద్వారా ఇవ్వడం జరిగింది కాబట్టి ఒక మనిషి గురించి మరొక మనిషికి చెప్పే అవకాశమే లేదు. మరి ప్రవీణ్ కుమార్ తన ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు అంటున్నాడంటే ప్రవీణ్ కుమార్ చెప్తున్నది పూర్తి అబద్ధమే. అబద్ధం చెప్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రజలను మోసం చేయడమే.
ఇప్పటి వరకు మీరు చూసిన విధానంలో యేసుక్రీస్తు చెప్పిన దానికి ప్రవీణ్ కుమార్ చేసిన దానికి ఎలాంటి సంబంధం ఉన్నట్లు కనిపించడం లేదు. అసలు చనిపోయిన వారు దయ్యాలుగా మారే అవకాశం లేదు. కానీ ప్రవీణ్ కుమార్ దంపతులు మాత్రం పేర్లు చెప్పి కింద పడేస్తున్నారు. మరి బైబిల్కు వ్యతిరేకంగా ఇలాంటి పద్ధతి వీళ్లు ఎందుకు చేస్తున్నారు? ఇదే కాదు, వీళ్లు చేసే మరో పద్ధతి కూడా చూద్దాం. ప్రవచనాలు చెప్పే విధానంలో కూడా pastor ప్రవీణ్ కుమార్ బైబిల్కు వ్యతిరేకమైన పద్ధతి పాటిస్తున్నట్లు స్పష్టంగా కనిపించింది. bible పండితులు కూడా దీన్ని ధృవీకరిస్తున్నారు. bible ఆధారాలు కూడా ఈ పద్ధతి సరైనది కాదని చెబుతున్నాయి. మరి ప్రవీణ్ కుమార్ ఇది దేవుని ప్రవచనం అంటూ ఎలా చెబుతున్నారు? ఈరోజు మీరు చూసిన ప్రవీణ్ కుమార్ రెండు బోధనా విధానాలు కూడా పూర్తిగా బైబిల్కు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవే కాదు, ఇలాంటి విధానాలు ఇంకా చాలానే ఆయన చేస్తున్నారు. అవేంటో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.